ఫ్యాషన్ ప్రియుల నుంచి బ్రిటన్ ప్రధాని రిషి సునక్కు నిరసన సెగ తగిలింది. ఓ ఇంటర్వ్యూలో ఆయన ధరించిన డ్రెస్, బూట్లు మ్యాచ్ కాకపోవడంతో విమర్శలు వ్యక్తమయ్యాయి. దాంతో ఆయన వారికి సారీ చెప్పి సమాధానపరచాల్సి వచ్చింది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో భాగంగా తెలుపు రంగు షర్టు, నీలం రంగు ప్యాంటుకు కాంబినేషన్లో అడిడాస్ సంస్థకు చెందిన వైట్ సాంబా స్నీకర్స్ను సునక్ ధరించారు. ఇది ఫ్యాషన్ ప్రేమికులను మెప్పించలేదు. వీటికొక ప్రత్యేక ట్రెండ్ ఉంటుంది. దీనిని సునక్ దెబ్బతీశారని వారంతా భావించి కామెంట్ల రూపంలో తమ వ్యతిరేకతను తెలియజేశారు. దీనిపై స్పందించిన సునక్ వారికి క్షమాపణలు చెప్పారు. సాంబా లవర్స్కు క్షమాపణలు చెప్తున్నాను. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. సాంబాతో పాటు ఆ సంస్థకు చెందిన ఇతర మోడళ్లను ఎన్నో ఏళ్లుగా ధరిస్తున్నాను. కొన్నేళ్ల క్రితం క్రిస్మస్ సందర్భంగా మొదటిసారి నా సోదరుడు ఆ కంపెనీ బూట్లను కొనిచ్చారు. అప్పట్నుంచి ఈ ఉత్పత్తులకు అభిమానిగా మారిపోయాను అంటూ వివరణ ఇచ్చారు. తన ఆహార్యంపై ఇంతగా ఇతరుల ఫోకస్ ఉండటం చూస్తుంటే ఆశ్చర్యం వేస్తోంది అంటూ నవ్వేశారు. కాగా ఈ ఏడాది సునక్ ముందు ఎన్నికల గండం ఉంది. ఇప్పటికిప్పుడు అక్కడ ఎన్నికలు జరిగినా ఈ భారత సంతతి నేతతో పాటు ఆయన కేబినెట్లోని సగం మందికి పైగా మంత్రులకు ఓటమి తప్పదని ముందస్తు ఎన్నికల సర్వేలు సూచిస్తున్నాయి.